పటాస్, సుప్రీం చిత్రాలతో ఆకట్టుకుంటున్న దర్శకుడు అనిల్ రావిపూడి ఇప్పుడు ravi tejaతో జట్టు కట్టడానికి సిద్ధమయ్యాడు. వీరిద్దరి కాంబినేషన్ లో రాజా the great చిత్రం రూపొందించుకుంటుంది. ravi teja సరసన కథానాయికగా మొహరీన్ ను ఎంచుకున్నారు. దిల్ రాజు నిర్మాత. గురువారం ravi teja పుట్టినరోజు సందర్భంగా రాజా the great లోగోని విడుదల చేశారు. దిల్ రాజు మాట్లాడుతూ, మా సంస్థలో ravi tejaతో ఇది వరకు భద్రా తీసాం. ఆ చిత్రం విజయాన్ని అందుకుంది. అనిల్ సుప్రీంతో ఓ హిట్ ఇచ్చాడు. వీరిద్దరి కలయికతో రాబోతున్న ఈ చిత్రం అందరి అంచనాలని అందుకుంటుందన్న నమ్మకం ఉందన్నారు. ఇద్దరు కథానాయకులతో ravi teja కథానాయకుడిగా లక్ష్మీ నరసింహ ప్రొడక్షన్స్ పతాకంపై తెరకెక్కుతున్న చిత్రం touch chesi chudu. రాశి ఖన్నా కథానాయిక. విక్రమ్ సిరి దర్శకుడుగా పరిచయం అవుతున్నారు. నల్లమలుపు శ్రీనివాస్, వల్లభనేని వంశీ నిర్మాతలు. మాకు చిరకాల మిత్రుడైన ravi tejaతో సినిమా నిర్మించినందుకు ఆనందంగా ఉంది. ravi teja ఇమేజ్ కి తగ్గట్టుగా రచయిత వక్కంతం వంశీ మంచి కథని తయారు చేశారు. ఫిబ్రవరి మొదటి వారంలో చిత్రీకరణ మొదలు పెడతాం అని తెలిపారు నిర్మాతలు. ఒక విభిన్నమైన యాక్షన్ తో కథతో తెరకెక్కుతున్న చిత్రం ఇది. ఇందులో ఇద్దరు కథానాయకులుంటారు. మరొక కథానాయకుని త్వరలోనే ప్రకటిస్తామన్నారు దర్శకుడు. సంగీతం ప్రీతమ్స్ ఏ అండ్ వెంచర్ జామే, ఛాయాగ్రహణం ఎం సుకుమార్.
ఫ్యాన్స్కి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చిన ప్రభాస్. యూత్లో మంచి ఫాలోయింగ్ ఉన్న hero rebel star Prabhas. Star Dam 2015లో విడుదలైన బాహుబలి చిత్రంతో దేశ.